Have you had your shake today? Wow, బాగా ఎనర్జీ చక్కగా ఉంది. ఓకేనండి, ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే అసలు ఫుడ్ అంటే ఏంటి, న్యూట్రిషన్ అంటే ఏంటి. ఓకే, ఫుడ్ ఎలా ఉంటది? చాలా టేస్టీగా ఉంటది, నాలుగుకి రుచికరమైనది ఫుడ్. అంటే అది తింటే కడుపు నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తుంది? ఏం చేయాలో చేస్తుంది. బట్ న్యూట్రిషన్ ఏంటంటే కణాలకి, నరాలకి, మన బాడీలో ఎన్నో కోటి కణాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్క కణానికి ఒక ప్రోటీన్, విటమిన్, మినరల్ అన్ని చక్కగా అందాలి. అంటే మన బాడీకి ఎవ్రీడే ఉదయాన్న నూట పద్నాలుగు పోషకాలు అందాలి. దాన్ని న్యూట్రిషన్ అంటారు. రుచికరమైనది ఫుడ్. అది తే- నాలుగుకి రుచిగా ఉంటది, లోపలికి వెళ్తే కడుపు నిండుగా హాయిగా ఉంటది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అంటే థర్టీ పర్సెంట్.